So hi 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 friends, చూడండి, నాకు ఒక మిత్రుడు కామెంట్ పెట్టారండి. సో నువ్వు టర్మ్ పాలసీ అంటుంటావు, అదొక అవసరమా? పెన్షన్ ప్లాన్ అంటుంటావు, అదొక అవసరమా అని చెప్పి. సో అవసరం అంటే అవసరం అనుకుంటే అవసరం, అవసరం లేదనుకుంటే అవసరం లేదండి. చూడండి, మనం ఎవరెవరికి ఎందుకులేండి, ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. సో నాకు నా కూతురు అంటే ప్రేమ, ప్రతిరోజు దాంతో ఆడుకుంటాను ఆటలు, చిన్నప్పటి నుంచి ఆటలు ఆడుకుంటాను ప్రతిరోజు, అదొక సరదా నాకు. అయితే నేను నా కూతురికి ప్రేమ చూపిస్తే సరిపోదు కదా, తనకి రక్షణ కూడా కల్పించాలి, తనకు చదువు చెప్పించాలి, రక్షణ కల్పించాలి. నేను బ్రతకుండగా నా కూతురి దగ్గర కష్టం రావాలంటే నన్ను దాటుకుని వెళ్ళాల్సిందే.
లేదా 10,000 ఫీజు కట్టించారు 10,000 స్టార్టింగ్ ఫీజు 10,000 ఫీజు కట్టారు.
సో నేను ఉండగా తన దగ్గర కష్టం రాదు. అయితే ఒకవేళ నేను లేని పక్షంలో నా కూతురికి కానీ నా ఫ్యామిలీకి కానీ నేను లేకున్నా కూడా రక్షణ కల్పించి వెళ్ళాలంటే ఒకటి టర్మ్ పాలసీ చేయించుకుని ఉండాలి, లేదా పెన్షన్ ప్లాన్ చేయించుకుని ఉండాలి.
నీకు చూసి ఎట్టకారం.
ఓకే, పెన్షన్ ప్లాన్ చేయించుకుంటే నేను బ్రతుకుండగా నాకు ఫైనాన్షియల్ సపోర్టు ఎవ్రీ మంత్ కొంచెం ఆదాయం వస్తుంది. లేని పక్షాన ఆ కుటుంబానికి కొంత ఫైనాన్షియల్ హెల్ప్. ఓకే, అదే టర్మ్ అనుకోండి, సో భారీ మొత్తంలో ఆ వ్యక్తి లేని పక్షంలో ఆ వ్యక్తి భౌతికంగా లేకపోయినా కూడా ఆ వ్యక్తి నుంచి వచ్చే ఆదాయం మాత్రం కుటుంబానికి ఆగదు. సో ఎందుకంటే ఒక మాట అండి, మనం గల్ఫ్ దేశాల్లో చాలా సంవత్సరాలు పనిచేస్తున్నాం, చాలా పని చేసాం కూడా, చేస్తున్నాం కూడా ఇప్పటికి. మనం తినడానికే, మనం సింగిల్ పర్సన్ ఒక్కరే తినడానికే అనుకోండి, బతకడానికి అనుకోండి, గల్ఫ్ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఉన్న దేశంలో ఏదో ఏదో చేసుకుని బతికేయచ్చు. కానీ మన కోసం కాదు మనం కష్టపడేది, మనం నమ్ముకున్న మన ఫ్యామిలీ, మనం ప్రాణం పెట్టి ప్రేమించే మన ఫ్యామిలీ, మన ఫ్యామిలీ కోసమే కదా. మరి మీరు కష్టపడి ఫీజులు కట్టేది మీ పిల్లల భవిష్యత్తు కోసమే కదా. మీరు కష్టపడి సంవత్సరాలు సంపాదించుకుని భార్యకు ఒక రింగ్ కొంటున్నారు, చైన్ కొంటున్నారు, ఎందుకు? అది ప్రేమే కదా, అంతా ప్రేమే కదా. సో ప్రేమను మనం ఎక్స్ప్రెస్ చేయాలన్నా డబ్బు కావాల్సిందే. మనం ఉత్తినే ప్రేమించేస్తున్నాను ప్రేమించేస్తున్నానంటే మరి ఆకలి ఉంటే ప్రేమ పుట్టదు కదా. సో అవసరాలు ఉంటాయి, అవసరాలు ఉన్న చోట ప్రేమ ఉండదు, ఎక్కువసేపు ఉండదు. సో అందువల్ల డబ్బు కూడా అవసరమే. అందుకోసమే నేను ఒకప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడ్డ మనిషినే. అందువల్ల మనం లేని పక్షంలో మన కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అంటే కనుక టర్మ్ ఇన్సూరెన్స్ లేదా ఈ పెన్షన్ ప్లాన్ మస్ట్ అండ్ షుడ్గా చేసుకోవాలి. టర్మ్ ఇన్సూరెన్స్ చేసుకోవాలి అంటే కనుక ఆ వ్యక్తికి ఇన్కమ్ ప్రూఫ్ ఉండాలి, అంటే శాలరీ అకౌంట్లో పడుతున్న ఇన్కమ్ ప్రూఫ్ ఉండాలి. ఆ వ్యక్తి మినిమం 10th పైన చదువు ఉండాలి. ఇది ఒక క్రైటీరియా. ఎందుకంటే ఇన్కమ్ ప్రూఫ్ ఉన్న వ్యక్తికి టర్మ్ ఇస్తారు యాజ్ ఎ రూల్ ప్రకారం. ఆన్లైన్లో 800కి కోటి రూపాయలు ఇస్తున్నారు, నెలవారీ పేమెంట్ 700, నెలవారీ పేమెంట్ 400 అంటే ఆన్లైన్ పాలసీలకి దేవుడి దిక్కండి. సో ఎందుకంటే ఇండియాలో కొన్ని వేల కొలది ల్యాబ్స్ అంటే డెడ్ అయిపోయిన పాలసీలు ఆన్లైన్ పాలసీలే. ఈఎంఐ ఎవ్రీ మంత్ కడతాం కదా పేమెంట్లు, ఎవ్రీ మంత్ శాలరీలో కటింగ్ పెట్టుకుంటాం కదా, క్రెడిట్ కార్డులో కటింగ్ పెట్టుకుంటాం. కొన్ని కొన్ని వేల కొలది పాలసీలు ల్యాబ్స్ అయిన పాలసీలు ఈఎంఐ పాలసీలు. ఎందుకంటే ఈ నెల మనకు పరిస్థితి బాగుందండి, వచ్చే నెల ఏదో కష్టం వస్తుందండి, ఏదో పెద్ద ప్రాబ్లం వస్తుంది, అప్పుడు పే చేయలేం.
పాలసీ తీసుకున్నందుకు గవర్నమెంట్ GST తీసుకుంటుంది, ఇన్సూరెన్స్ సంస్థ డబ్బులు తీసుకుంటుంది. సో కట్టలేనందుకు లాస్ అయిపోయింది మనమే. అందుకు కూడా ఎప్పుడూ కూడా నేను ఎవరికి కూడా ఈఎంఐ సజెస్ట్ చేయను. చాలామంది ఏదో ఎవరో మహిళ పెట్టింది ఆన్లైన్లో తీసుకుని నాకు పెడుతున్నారు. సో ఆమెకు నాలెడ్జ్ లేదు. ఒకటి, ఎప్పుడు కూడా పెన్షన్ ప్లాన్ అయినా కానీ టర్మ్ అయినా కానీ 6 మంత్ ఒకసారి పే చేసుకోవాలి, లేదా 6 నెలలకు ఒకసారి పే చేసుకోవాలి. ఒకసారి పే చేసామా 6 నెలలు చూసే అవసరం ఉండకూడదు. ఒకసారి పే చేసామా సంవత్సరం చూసే అవసరం ఉండకూడదు అనమాట. ఆ విధంగా పెట్టుకోవాలి తప్ప ఎవ్రీ మంత్ పెట్టుకుంటే ఎవ్రీ మంత్ తద్దినమే. గరికపాటి రమేష్ గారు చెప్పినట్టు ఎవ్రీ మంత్ తద్దినమే ఈఎంఐ అంటే. ఎప్పుడు కూడా అటువంటి పని చేయకండి. సో 6 మంత్స్కి ఒకసారి, 1 ఇయర్కి ఒకసారి పెట్టుకోవాలి. సో ఏదంటే నేను ఒక ఈ సంబంధించిన మీటింగ్లో జాయిన్ అవుతానండి, యాడ్ అవుతాను. అందువల్ల నాకు కొన్ని విషయాలు తెలుస్తాయి. సో ఇండియాలో ఓవరాల్గా ల్యాప్స్ అయిపోయిన పాలసీలు అన్నీ ఈఎంఐ పాలసీలే, ఎవ్రీ మంత్ పాలసీలే, 6 మంత్స్ పాలసీలు, 1 ఇయర్ పాలసీ ల్యాప్స్. ఎందుకంటే ఒకసారి కట్టామంటే 1 ఇయర్ చూడాల్సిన పని ఉండదు. 1 ఇయర్లో మెల్లమెల్ల డబ్బులు తెస్తుంది, మళ్ళీ కట్టుకుంటాం. సో అందువల్ల నేను ఎవరికి ఎంకరేజ్ చేయను ఈఎంఐ పాలసీ. సో గైస్, అదండి సంగతి. నేను ఉన్నా లేకపోయినా కూడా, భౌతికంగా లేకపోయినా కూడా నా కుటుంబానికి కొంత ఆర్థిక రక్షణ కలగాలి అంటే సో టర్మ్ పాలసీ మస్టర్డ్గా చేసుకుండాలి. చుట్టాలు ఉంటారు చూడండి సార్, సింపుల్ లాజిక్ అండి. మనం ప్రామిసరీ నోట్లు రాసుకుని అవతల వ్యక్తికి యొక్క పాస్పోర్ట్లు మన దగ్గర పెట్టుకుని అప్పిస్తున్నాం. ఆ పేపర్లు సంతకాలు పెట్టుకుని, చెక్కులు పెట్టుకుని, పాస్పోర్ట్ దగ్గర పెట్టుకుని గల్ఫ్ దేశాలు అయితే అప్పిస్తేనే ఆడు తిరిగిస్తాడన్నా నమ్మకం లేదు. గట్టిగా మాడితే ఏం పీకుతారు అన్నట్టు ఉన్నాను ఆడతారు. సో అయితే వ్యక్తే లేనప్పుడు, ఆ ఫ్యామిలీలో ఆ వ్యక్తే లేనప్పుడు ఎవరు సాయం చేస్తారు? అయ్యో పాపం అంటారు తప్ప డబ్బులు ఎవరెవరండి. అయ్యో పాపం అంటారు తప్ప పిల్లల స్కూల్ ఫీజు ఎవరు కట్టరండి. అయ్యో పాపం అంటారంటే తప్ప పిల్లల కాలేజ్ ఫీజు ఎవరు కట్టరండి. అయ్యో పాపం అంటారు తప్ప మీ ఫ్యామిలీలో ఎవరైనా మెంబర్స్ హాస్పిటల్లో జాయిన్ అయితే బిల్లు ఎవరు కట్టరండి. ఇన్సూరెన్స్ సంస్థే కడుతుంది. సో ఇదండి సంగతి. ఇందుకే చేయించుకోవాలి ఇన్సూరెన్స్ అనేది. ఇందుకే నేను టర్మ్ చేయించుకోండి, ఇందుకే నేను అంటాను పెన్షన్ ప్లాన్ ఏర్పాటు చేసుకోండి. గల్ఫ్లో ఉండి కష్టపడి సంపాదిస్తున్నారు గల్ఫ్లో కష్టపడి సంపాదిస్తున్నప్పుడే రేపొద్దున ఇంటికి వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చిన తర్వాత రెస్ట్ తీసుకున్నా కూడా ఆదాయం వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుంటే ప్రాణం సుఖంగా ఉంటుంది, కడుపులో నీళ్ళు కదలకుండా ఉంటుంది. ఇదండి సంగతి. ఇందుకోసమే చెప్తాను నేను, టర్మ్ చేయించుకోండి లేదా పెన్షన్ ప్లాన్ చేయించుకోండి అని చెప్పి. Okay guys, bye.